నమస్తే సార్ ఎగ్జాక్ట్లీ సార్ మనం మీరు చెప్పిన ఎంఐ కేసులో సార్ ఎమ్ఐకి మీరు చెప్పినండో ఒక టీం పెట్టాం సార్ ఇమీడియట్ గా ఇద్దరు సార్ అమ్మాయికి మీరు తెలియజేస్తుంది మిస్ అయ్యింది సార్ తొమ్మిది నెలల క్రితం ఈ అమ్మాయి వెతికాం సార్ చెప్పిన తర్వాత టీం అంతా పెట్టి వెతికి మన టెక్నికల్ టీం సార్ సైబర్ క్రైమ్ వాళ్ళు మన నాన్ ఆర్డర్ టీం అంతా కలిసి ఇంట సెప్ చేస్తా సార్ కేరళ బెంగళూరు బాంబే అన్ని తిరిగి ఫైనల్గా జమ్మూలో ఈరోజు ట్రేస్ చేయడం జరిగింది సార్ యాక్చువల్లీ అక్కడ జమ్మూలో లోకల్ పోలీస్ హెల్త్ కూడా చేసుకుని ఇమీడియట్గా పికప్ చేస్తాం సార్ మా టీం రీచ్ అయ్యే లోపు పికప్ చేసుకున్నాం సార్ మా టీం కూడా ఇప్పుడు రీచ్ చేయాలి జస్ట్ ఓ రీచ్ అయ్యి షీఈ్ సేఫ్ ఎగ్జాక్ట్లీ సార్ కిడ్నాప్ కాదు సార్ ఇంకా అది పూర్తి డీటెయిల్స్ తీసుకొస్తాం ఎగ్జాక్ట్ సార్ ఒక కేసు అయితే మనకి తెలిసింది సార్ ఇప్పుడు ఇది పూర్తిగా తీసుకొచ్చినట్టు ఎంక్వైరీ చేస్తాం సార్ పూర్తిగా చేసి మళ్ళీ మీకు అప్డేట్ సార్ ఇప్పుడు రీచ్ అవుతున్నాం వాటిని ఒక హాఫ్ అవర్ రీచ్ అవ్వదు సార్ రేపుస్తారు సార్ రేపు మార్నింగ్ బై నా ఉద్దేశం లెవెన్ లో ఫుట్ బాల్ లోకి వచ్చేస్తారు సార్ అక్కడ లోకల్ పోలీసులు హెల్ప్ చేశారు సార్ మన సైబర్ క్రైమ్ టీం కానీ మన లాన్ టీం టీమ్ కానీ చాలా హెల్ప్ చేశారు సార్ మాకు అట్రీట్ చేశారు సార్ పూర్తిగా ఈ వారం రేపు దీని మీద కూర్చున్నారు సార్ థ్యాంక్ యూ వెరీ మచ్ నో ప్రాబ్లమ్ సార్ Thank you, sir. Thanks for uh, very very sweetly. <laughs> Thank you, sir. Good day, sir. Thanks for your yeah. support and encouragement, sir. Thank you. Sir. Yes, sir.